అందరికీ నమస్తే అండి. ఉసిరికాయలతో ఈ విధంగా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి, పైగా హెల్దీ కూడా. ఉసిరికాయలు నిజంగా అద్భుతమైనటువంటి సూపర్ ఫుడ్ అని చెప్తారు. ఇలా చేసుకొని తింటే వికారాన్ని తగ్గించి శరీరానికి శక్తినిస్తాయి. జుట్టుని ఆరోగ్యంగా బలంగా ఉంచి యవ్వనవంతులుగా చేయడంలో ఉసిరి దివ్య ఔషధంలా పనిచేస్తుంది. ఈరోజు సూపర్ ఫుడ్ ఉసిరితో ఇంట్లో అందరూ తినేలాగా ఉసిరి ఒరుగులని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను అర కేజీ రాతి ఉసిరికాయల్ని తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. చిన్న ముక్కలైతే తినడానికి చాలా సులువుగా ఉంటుంది. కట్ చేయడానికి చాలా గట్టిగా ఉంటాయి ఉసిరికాయలు, జాగ్రత్తగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలకి ఒక టీ స్పూన్ మోతాదులో పసుపుని వేసుకోవాలి. పచ్చి జీలకర్ర పొడిని రెండు స్పూన్ల మోతాదులో వేసుకోవాలి. ఒక స్పూన్ మోతాదులో నల్ల ఉప్పుని వేసుకోవాలి. ఒక స్పూన్ కంటే తక్కువగా నార్మల్ సాల్ట్ని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలపాలి. మొత్తం బలం ఉపయోగించి గట్టిగా మెదపకుండా నార్మల్గా ఇలా అంటుకునేలాగా కలపాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక రెండు ముక్కల్ని నోట్లో వేసుకొని టేస్ట్ చూడండి. అప్పుడు మనకు ఏది పడుతుందో అనేది అర్థమవుతుంది. ఇక్కడ నాకు జీలకర్ర పౌడర్ తక్కువ అనిపించి మరో టీ స్పూన్ మోతాదులో వేశాను. ఇవన్నీ ముక్కలకి పట్టే విధంగా దాదాపుగా ఐదు నిమిషాలకు పైగానే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఎండిపోయిన తర్వాత ఈ పౌడర్ అంతా కూడా రాలిపోతుంది. అంతకుముందే పచ్చిగున్నప్పుడే ముక్కలు మనకు పీల్చుకోవాలి, రసాన్నంతా కూడా పీల్చుకోవాలి. కాబట్టి ఈ విధంగా బాగా కలపండి. ఈ విధంగా ఎండలో పెట్టి రెండు మూడు రోజుల దాకా బాగా గలగలా సౌండ్ వచ్చేదాకా ఎండబెట్టుకోవాలి. ఏ మాత్రం తడి లేకుండా ఎండబెట్టుకున్నటువంటి ఈ ఉసిరి ఒరుగులు ఏడాదికి పైగా నిలువుంటాయి. ఉసిరికాయలు పుల్లటివి కాబట్టి అప్పుడప్పుడు మనం ఎండబెట్టుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల ముక్కలు రంగు మారకుండా నల్లగా కాకుండా ఉంటాయి. చాలా తక్కువ ఖర్చుతో చక్కటి ప్రయోజనాలనిచ్చే ఉసిరి ఒరుగుల్ని మీరు తయారు చేసుకుని తినండి. చక్కటి ఆరోగ్యాన్ని పొందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.